Myself Madhava and నేను వచ్చేసరికి ప్రముఖ శివభక్తునండి. ఏం చెప్తున్నాను, ఈ శివరాత్రి సందర్భాల్లో మనం చాలా మంది శివభక్తులు చూస్తూనే ఉన్నాము. బట్ నేనైతే ఇప్పుడు లేటెస్ట్ గా అందరూ చూస్తున్న ట్రేడ్ న్యూస్ ఏంటంటే ఈ లేడీ అఘోరి అనేది లేడీ అఘోరి అనేది నేను అయితే నమ్మశక్యం అండి. వాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ కోసం అట్లా చేస్తున్నారని నా అంచనా. దట్టు కూడా వైష్ణవ అమ్మాయి కూడా వాళ్ళ పేరెంట్స్ ని అంత బాధపడి వాళ్ళ పేరెంట్స్ ని బాధ పెట్టిన సన్నివేశాలు మనకు కనపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ బ్రదర్ కానీ వాళ్ళందరూ అంటున్నారు మా అమ్మాయిని ఏదో వశీకరణ చేసుకుని వశీకరణ విద్య ద్వారా తీసుకుని వెళ్ళారని అంటున్నారు.
అన్న అసలు ఈ రోజుల్లో వశీకరణలు అన్నీ ఉన్నాయి అసలుకి?
ఉన్నాయి బ్రదర్, ఉన్నాయి కంపల్సరీగా.
ఎవరు నమ్మట్లేదు అన్న ఆయన్ని.
వశీకరణ లేకపోతే now days ఎక్కడైనా చూడండి, ప్రతి ఒక ముస్లిం వచ్చి ఒక నిమ్మకాయలు కట్టిపోతున్నారంటే ఆ నిమ్మకాయల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ నెగిటివ్ ఎనర్జీని పాల్దోడుతుంది కాబట్టి వాళ్ళు నిమ్మకాయలు కడుతున్నారు. దాన్ని కూడా మనం గౌరవిస్తున్నాం ఈ రోజు కూడా. అది
అసలు అఘోరి కూడా అఘోరి కాదు అని అంటున్నారు.
అఘోరి కాదండి, నిజంగా అఘోరి కాదు. ఎందుకంటే నేను చాలా వీడియోలు చూస్తున్నాను అతన్ని, కనీసం అతనికి ఒక శ్లోకం చెప్పడం రాదు, ఒక కాలభైరవ అష్టకం రాదు. ఈవెన్ మనం చూస్తా ఉన్నాం శివనామాల్లో ఏదైనా వన్ అష్ట ఏవి కూడా అతనికి ద్వారా నేను అతని నోటి ద్వారా విన్న ఆ వీడియోలు అయితే నేను చూడలేదండి.
ఓకే అన్న, వాస్తవానికి అఘోరీలు అంటే సైలెంట్ గా ఎక్కడ అడవుల్లోనో మంచు కొండల్లోనో ఉంటారు.
ఆధ్యాత్మికంగా ఉంటారు, వాళ్ళకి కొన్ని శక్తులు ఉంటాయి.
ఆ అలాగే ఈ అమ్మాయిల జోలు కూడా పోరు.
వారు వాళ్ళు
ఆ మరి ఇటువంటి సన్నివేశాలు చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది?
అవును, ఏ నిజంగా ఏంటంటే అఘోరి అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాముఖ్యత ఏంటంటే కాలానికి అతీతంగా వెళ్తారు. కాలానికి అతీతంగా వెళ్ళి నెక్స్ట్ ఏం జరగబోయేదో కూడా వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. దట్టు కూడా కామ క్రోధ లోభ మోద మహమాత్సర్యాన్ని మదమాత్సర్యాన్ని వాళ్ళు అదుపులో ఉంచుకుంటారు అన్నమాట. నిజం చెప్తున్నానండి. ఇదైతే వైష్ణవి విషయంలో పాపం వాళ్ళ పేరెంట్స్కి అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నాను.
అంటే తన తప్పు ఏమైనా ఉందంటారా?
ఆ తన తప్పేమి ఉండదండి. ఇప్పుడు ప్రపంచం అట్లా ఉందండి. అంటే ఏంటంటే అందరూ పబ్లిసిటీ కోసం ఎగబడుతున్నారు. నేను కూడా అతనితో పోతే ఏమన్నా వచ్చిందేమో బయట. ఇప్పుడు అంటే అతను అమ్మ అమ్మాయి ఆలోచన ఎట్లా ఉండిద్ది అంటే జనరల్ గా ఇప్పుడున్న ప్రపంచంలో అందరూ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, పిల్లలకి అంటున్నారు, పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తున్నారు, తర్వాత వృద్ధాప్యం వచ్చేస్తుంది, ఇది కాదు కొత్త విధానం కోసం అని చెప్పి ఏదో అమ్మాయి అతన్ని అడిగి కన్సల్ట్ అయినట్టుంది, ఆ గురిని కన్సల్ట్ అయినట్టుంది. ఆ కన్సల్ట్ అయిన విధానాన్ని బట్టి అతను వశీకరణ చేసుకున్నాడు. అమ్మా ఇది కాదమ్మా, నీకు ప్రపంచం వేరే ఉందని చూపిస్తానని చెప్పి రీసెంట్ గా వాళ్ళు సోమనాథ ఆలయం కూడా వెళ్ళారు. ఎందుకంటే సౌరాష్ట్ర సోమనాథ శ్రీశైల మల్లికార్జున ఉజ్జయిని మహాకాళం ఓంకారత్ మామలేశం అట్లా అని చెప్పి వీళ్ళు ఒక్కొక్కటి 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 చూసుకుంటా రీసెంట్ గా సోమనాథ్ వెళ్ళారు. సోమనాథ్ వెళ్తే ఆ వీడియో చూసి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అని చెప్పి నాకే బాధేసింది. Because of నేను కూడా ఒక అమ్మాయిని చేసుకున్నట్టు వాళ్ళ పేరెంట్స్ మనం బాగా చూసుకుంటే వాళ్ళ పేరెంట్స్ హ్యాపీ ఫీల్ అవుతారు. అటువంటిది ఆ వీడియో చూసినందువల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఏం హ్యాపీ ఫీల్ అవ్వరు. బట్ సోమనాథ్ వెళ్ళింది బాగుంది అంతవరకు, కానీ వెళ్ళాల్సిన పర్సన్ తో వెళ్ళింటే చాలా హ్యాపీగా ఉండేది.
అంటే ఒక మామూలు మనిషి అయ్యుండి అఘోరి వేషం అని చెప్పి దేవుడి మీద బతకాల్సిన అవసరం ఏమొచ్చింది?
అది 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 అవును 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 ఏదైనా పబ్లిసిటీ అండి, అందరూ నమ్ముతారు. ఒకరిద్దరు అమాయకులు ఉంటారు, ఆ నిజంగా అఘోరేనేమో అని చెప్పి వాళ్ళ కష్టాలు చెప్పుకొని వస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే కొంత అమౌంట్ ఏదో సమయ అంటే ప్రాబ్లం అనేది కాలానికి అను కాలానికి అనుకూలంగా తీరిపోయింది. ప్రాబ్లమ్స్ ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు కదా. ఈ రోజున్న ప్రాబ్లం రేపు ఉండకపోవచ్చు.
వాస్తవానికైతే. బట్ ఏంటంటే మనిషికి పేషెన్సీ ఉండాలి. నౌ డేస్ చూస్తున్నానండి విద్యార్థులందరూ చాలా పేషెన్సీగా లేక వాళ్ళు చిన్న చిన్న ఎగ్జామ్స్ కూడా చూస్తున్నారు, మీరు గమనించి ఉంటారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా భయపడిపోయి అమ్మో మార్కులు తగ్గితే ఏమైపోయింది అని చెప్పి సూసైడ్ చేసుకుంటున్నారు గట్టిగా. పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు వాళ్ళకి ఏం కష్టాలు ఉంటాయండి. ఈవెన్ పాస్ మార్కులతో పాస్ అయినా హ్యాపీ, వాళ్ళు ఏం ఫస్ట్ స్టేట్ లెవెల్ ర్యాంకులు రాబోలేదు.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఎలా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి వాళ్ళ మీద అసలు?
యాక్షన్ అంటే ఇప్పుడు ప్రపంచం ఏంటంటే ప్రపంచం మొత్తం మొబైల్ చుట్టూ తిరుగుతుందండి. వాస్తవం చెప్తున్నా కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి వాళ్ళ దగ్గర దాకా మొబైల్ చుట్టూ తిరుగుతుంది. మొబైల్ నుంచి మనం చెడుని స్వీకరించవచ్చు, మంచిని స్వీకరించవచ్చు అన్నమాట. సో చెడుని కొంచెం దూరంగా పెట్టి మంచిని నేర్పియాలి పిల్లలకి. ఓహో ఇది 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 మంచి, ఇది చెడు అని చెప్పి యూట్యూబ్ లో కూడా ఎప్పుడు చెడు గురించి కాదు మంచి గురించి కూడా ఒక అవగాహనమైన విధానాలన్నీ ఏర్పరిచి ఇప్పుడు రీసెంట్ గా మేము ఆ భారతీయ అమ్మ మాతాజీ గురు ఏం పేరు, భారతీయ సత్యవాణి సత్యవాణి భారతీయ సత్యవాణి గురిని ఇప్పుడే జస్ట్ ఒక పావు గంట కింద కలిసి వస్తున్నాము. నిజంగా ఆమె ఈ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ అయినా కూడా ఆమె రెస్పెక్ట్ విధానం కానీ మన సంస్కృతికి ఇచ్చే విధానం చాలా బాగుంది. నిజంగా ఎలాంటి వాళ్ళైనా ఆమె దగ్గరికి వెళ్తే ఆమె చూసి ఓ మనం కూడా ఈ విధానాన్ని నడుచుకుంటే బాగుండు అని చెప్పి అనుకోవచ్చు.
ఇప్పుడు ఇలాంటి దొంగ స్వామీజీని, దొంగ అఘోరాలు నమ్మే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మనం ఏం చెప్పలేదండి, వాళ్ళ వీడియోల్ని మనం ఫాలో అవ్వకుండా ఉంటే చాలు. ఏంటంటే వాళ్ళు ఏంటంటే వ్యూస్ ఎక్కువ అయ్యే కొద్దీ వాళ్ళకి కూడా నేమ్ ఎక్కువ వస్తుంది, ఫేమ్ ఎక్కువ అయిపోయింది వాళ్ళకి. సో మనం కూడా అరికట్టాలి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎవరన్నా పొరపాటున వాళ్ళని ఫాలో అవుతున్నట్టు ఉంటే మనం అన్ఫాలో కొట్టేస్తే సరిపోద్దండి. వాళ్ళ వీడియోస్ కూడా స్కిప్ చేసేస్తుండాలన్నమాట. అది okay.
ఓకే అన్న, thank you thank you.